శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు శనివారం రోజు కాబట్టి శనివారం రోజు రహస్యంగా బీరువా కింద దొక్కటి పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ బీరువా మొత్తం కూడా డబ్బుతో నిండిపోతుంది. వద్దన్నా కూడా ధనం వస్తూ ఉంటుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. ఆర్థికంగా మంచి వృద్ధి కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోయి మంచి వృద్ధిలోకి వస్తారు. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి ప్రతి ఒక్కరి ఇంటిలో, తెలుగువారి ప్రతి ఒక్కరి ఇంట్లో బీరువా ఉంటుంది కదా. ఒకప్పుడైతే బీరువాలు లేవు, కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా బీరువా కనిపిస్తుంది. డబ్బు, నగలు, దుస్తులు వీటన్నిటిని కూడా బీరువాలోనే దాచుకుంటూ ఉంటారు. ఇక బీరువాలో రకరకాల మోడల్స్ కూడా ఉంటాయి. ఇండియాలో చాలామంది కూడా తమ డబ్బు, నగలు బీరువాని దాచుకుంటూ ఉంటారనమాట. బీరువాని లక్ష్మీదేవిగా భావిస్తూ కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటారు. కొందరైతే నిద్ర లేవగానే ధనలక్ష్మిని చూస్తారు. ఆ తర్వాత రోజును ప్రారంభిస్తారనమాట. ఇలా డబ్బుకు బీరువాకి విడదీయరని సంబంధం ఉందన్నమాట. లక్ష్మీదేవికి స్థానమైన బీరువాను కూడా క్లీన్గా ఉంచుకోవాలి. లేదంటే ఆ తల్లికి కోపం వచ్చి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే, బీరువాకి అద్దం ఉండకూడదు. అలాగే లక్ష్మీ అమ్మవారు నివాసం ఉండే ఆ బీరువాకి అద్దంపై అంటే అద్దం ఉంచితే అమ్మకి బరువుగా, భారంగా అనిపించి ఆగ్రహిస్తుంది. అయితే బీరువా ఇంట్లో పెట్టుకోవడం వల్ల అంటే అద్దం ఉన్న బీరువా ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఎందుకంటే అద్దం ఉన్న చోటుకి అంటే వచ్చి అలంకరించుకుంటూ ఉంటే అమ్మవారికి కోపం వస్తుంది. తనను పట్టించుకోకుండా అద్దంలో అలంకరణలో మునిగి తేలుతున్నారని అమ్మ భావిస్తూ బీరువా ఖాళీ అయిపోతుందని పండితులు కూడా చెప్తున్నారు. అందుకే అద్దం అమర్చి ఉన్న బీరువాని ఇంట్లో పెట్టుకోకూడదని మన వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెప్తున్నారు. అయితే ప్రత్యేకించి శనివారం రోజు బీరువాలో ఈ వస్తువు పెడితే చాలు, రాత్రికి రాత్రి మీ బీరువా మొత్తం కూడా ధనంతో నిండిపోతుంది. మీ జాతకమే అద్భుతంగా మారిపోతుందన్నమాట. ఇలా అని మనకి జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తున్నారు. అయితే మరి శనివారం రోజు బీరువాలో ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అయితే శనివారం రోజుల్లో వెంకటేశ్వర స్వామివారిని పూజించిన, శనివారం రోజుల్లో స్వామివారి అనుగ్రహం పొందాలి అనుకున్నా, లేదా శనివారం రోజుల్లో మన శని దోషాలు అంటే ఏలినాటి శని నుంచి పట్టిస్తూ ఉన్నట్లయితే మనల్ని పట్టి పీడిస్తున్న శని దోషాలన్నీ కూడా తొలగిపోవాలన్నా, ఏలినాటి శని దోషాలు తొలగిపోవాలన్నా, గ్రహ దోషాల యొక్క అనుకూలత అనేది పెరగాలన్నా ఈ యొక్క శనివారం రోజుల్లో వెంకటేశ్వర స్వామివారిని, లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. వెంకటేశ్వర స్వామివారిని పూజించడం వల్ల శని బాధలన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. శని బాధతో పాటుగా మనకి ఏవైతే అప్పుల సమస్యలు కావచ్చు, మనపై ఏదైతే చెడు శక్తి ఉందో, మనల్ని చెడు శక్తి ఆవహించి ఉందో, లేదా దరిద్రం మన వెంటే ఉండి అప్పుల సమస్యలు తెచ్చిపెడుతుందో, ఆర్థిక కష్టాలను తెచ్చిపెడుతుందో, ఆ అప్పులు, ఆర్థిక కష్టాలు, సమస్యలు కూడా తొలగించుకోవడానికి శనివారం రోజుల్లో ఇటువంటి పరిహారం చేయాలి. శనివారం రోజుల్లో పరిహారం చేస్తే ఖచ్చితంగా స్వామివారి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. అంతేకాదు, కలియుగంలో ప్రత్యక్ష దైవంగా కూడా స్వామివారు పేరును పొందారు కాబట్టి, అంటే వెంకటేశ్వర స్వామివారిని కలియుగ ప్రత్యక్ష దైవం అని పిలుస్తూ ఉంటాం కదా. వెంకటేశ్వర స్వామివారిని కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఎందుకు పిలుస్తారంటే మనం ఏ కోరిక కోరినా తీరిపోతుంది. అంతేకాదు, ముఖ్యంగా అప్పుల బాధలు చిక్కుకుపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ అప్పులు తీర్చడానికి మార్గాలు కనిపించకపోవడం, వడ్డీ పెరగడం, దానివల్ల మనకి ఆర్థికంగా చాలా రకాల కష్టాలు రావడం, ఇలాంటి సమస్యలు ఉంటే కనుక మన జీవితంలో మనం ఎదగలేము. సమాజంలో కూడా మంచి పేరు, ప్రతిష్ట, గౌరవం అనేది ఉండదు. సమాజంలో మనకి తగినటువంటి ప్రతిష్ట ఉండదు. ఎప్పుడైనా సరే చేతిలో డబ్బు ఉంటేనే సమాజంలో గౌరవం, మర్యాద లభిస్తాయి. సమాజంలో మనకి అందరూ కూడా అనుకూలంగా ఉంటారు. అంతేకాదు, ఈ సమాజంలో మనల్ని ఎవరైనా సరే రెస్పెక్ట్గా చూడాలంటే తప్పకుండా డబ్బు చేతిలో ఉండాలి. ఆ డబ్బు సంపాదించాలంటే ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి, దైవానుగ్రహం ఉండాలి. అలానే జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం లభించదనమాట. కనుక ముందుగా మనం జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలను తొలగించుకోవాలంటే ఆ యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతేనే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది సులువుగా లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో కష్టాలు ఉండవు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటే తప్పకుండా మన జీవితంలో విజయం అనేది సాధిస్తూ ఉంటాము. విజయవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటే కష్టాలనేవి మన నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. అంతేకాదు, లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలంటే ముందు మన చుట్టూ ఉన్న నెగిటివిటీ, దరిద్రాన్ని, దిష్టి దోషాన్ని తొలగించుకోవాలి. ముఖ్యంగా నరదృష్టి, ఈ రోజుల్లో నరదృష్టి అనేది చాలా భయంకరంగా మారిపోయింది. మనకి ఎన్నో శాస్త్రాలు, పరిహార శాస్త్రాలు సైతం అద్భుతంగా తెలియచేస్తూ ఉన్నాయి నరదృష్టి గురించి. నరదృష్టిని తొలగించుకోవడానికి మన ఇంట్లోనే, మన చుట్టుపక్కల్లోనే ఎన్నో రకాల ఔషధ గుణాలతో కూడి ఉన్నటువంటి మనకి అంటే ఆధ్యాత్మిక గుణాలతో కూడినటువంటి ఎన్నో రకాలుగా ఉంటాయన్నమాట.
వాటిని మనం పట్టించుకోము. అయితే ఎవరైతే శనివారం రోజున అంటే మీ పనులు మీరు చేసుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ రాత్రి పడుకునే ముందు ఈ చిన్న చిన్న అంటే మీకు కొంచెం సమయం ఉన్నా సరే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. అటువంటి వారికి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే మీ ఇంట్లో ఉండేటటువంటి నరదృష్టి, నరపీడ, చెడు శక్తులన్నీ కూడా బయటకు తొలగిపోయి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవిస్తారు. అయితే ధనం దాచుకునే బీరువాకి ఎంతో ప్రాముఖ్యత ఉంది కదా. మీరు డబ్బు దాచుకునే బీరువాలో ఒక కస్తూరు కాయను తెచ్చి పెట్టుకుంటే విపరీతంగా ధనం మీ బీరువా వైపు ఆకర్షింపబడుతుంది. కస్తూరికాయ చాలా అరుదుగా దొరుకుతుంది. మీరు కస్తూరికాయను కొనుక్కునేటప్పుడు ఒరిజినల్దా కాదని చెక్ చేసి తీసుకోండి. ఎలా తీసుకోవాలంటే ఒరిజినల్దైతే కస్తూరికాయ మీద నీళ్లు పోస్తే మంచి సువాసన వస్తుంది. కస్తూరికాయ కొంచెం ఖరీదు, కాస్ట్లీ అయినప్పటికీ కూడా దీనిని ఈ శనివారం రోజు బీరువాలో పెట్టుకుంటే ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పోతాయి. మార్వాడీలు కూడా ఈ కస్తూరికాయను బీరువాలో పెట్టుకుంటూ ఉంటారు. అందుకే వారికి ఎప్పుడు కూడా ధనానికి కొదువు ఉండదు. ఈ కస్తూరికాయ విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తుంది కాబట్టి ఈ శనివారం రోజు ఒక కస్తూరికాయను తెచ్చి ఎర్రటి వస్త్రంలో వేసి ఈ కాయ మీద చిటికెడ పసుపు, చిటికెడ కుంకుమ వేసి ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టేయండి. తర్వాత ఈ మూటని ఒక్కసారి లక్ష్మీ అమ్మవారి ఫోటోకు తాకించి ఆ తర్వాత తీసుకుని వెళ్ళి బీరువాలో పెట్టుకోండి. చాలామంది వ్యాపారాలు సరిగ్గా సాగట్లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అటువంటి వారి ఈ మూటను గల్లా పెట్టులో పెట్టుకోండి. ఇలా మీరు ఈ మూటను బీరువాలో లేదా మీరు గల్లా పెట్టెలో అంటే మీరు ఎక్కడైతే ధనం దాచుకుంటారో అక్కడ పెట్టినట్లయితే ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఒక్క రోజులోనే ఖచ్చితంగా ఆ ఫలితం ఏంటో చూడగలుగుతారు. కాబట్టి శనివారం రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకుని ధనాన్ని ఆకర్షించుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.